ఎవ్రీవన్. సో ఈరోజు వచ్చేసి చాక్లెట్స్కి వచ్చిన తిప్పలండి ఇవి. ఈ చాక్లెట్స్ కోసం మళ్ళీ వీళ్ళకి లంచం ఏంటి, స్వీట్ చేసి పెట్టాలి, చాక్లెట్స్ తెచ్చాం కాబట్టి నీకు, సో అందుకోసమని స్వీట్ కావాలి అంటే సరే ఇంట్లో కొంచెం అప్పటికప్పుడు ఎలా అనుకుంటుంటే ఆనపకాయ కనిపించింది నాకు. సో ఆనపకాయతో బాగా పైన అంతా చెక్క తీసేసి ఇలా మొత్తం అంతా తురిమేసుకున్నానండి. తురిమేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం సన్నగానే తురుముకోండి, ఇది కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీంట్లో కొంచెం మనమే పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు, త్వరగానే ఉడుకుతుంది, కానీ చాలా బాగుంటుంది. కొంతమంది కద్దు అంటారు, కద్దు ఖీర్ కూడా చేసుకుంటారు దీంతో పాటు పాయసం కూడా. నేనైతే హల్వా చేశాను, పాయసం అంత పెద్ద ఇది చేయరు కాబట్టి. సో నెయ్యి అండి, కొంచెం నెయ్యి ఒక టూ స్పూన్స్ వేసేసుకొని ఆ ఖీర మనం ఏదైతే అంతా తురుము పెట్టుకున్నామో దాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఇలాగా కొంచెం మందంగా ఉన్నదే పెట్టుకోండి కొంచెం, ఎందుకంటే మీడియం మంటలో పెట్టుకొని బాగా కలిపెడుతూ ఉండండి. సో కొంచెం మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. వాటర్ ఎప్పుడైతే మనకు చక్కగా అయిపోతాయో ఇలా కొంచెం వాటర్ వస్తుంది పక్కకి. నేనైతే వాటర్ ఏం వేయలేదండి, ఆ వెజిటేబులే వాటర్ కంటెంట్ ఉండేది ఎక్కువ కాబట్టి ఇది హెల్త్కి చాలా మంచిది, చాలా టేస్ట్ కూడాను. ఇంకా మీరు ట్రై చేయండి కావాలంటే, క్యారెట్ కన్నా ఇదే బాగుంటుంది. కొంతమంది బీట్రూట్తో కూడా చేస్తారు ఇట్లా అన్నిటితో, కానీ అన్నిటితో కన్నా నాకు కంపేర్ చేస్తే ఇది బాగా నచ్చింది. కొంచెం పాలు కూడా నేను కాచి పక్కన పెట్టుకున్నానండి, కొన్ని కొంచెం చిక్కటి పాలు కొన్ని అవసరం పడతాయి కాబట్టి. సో చూసారా దగ్గరకు వస్తూ ఉంది కొంచెము. ఆ చిక్కబడుతున్నప్పుడే కొంచెం ఒక ఇలాచి ఉంటుంది కదా, నేనైతే దంచి వేయాలండి, నాకు అంత పెద్ద ఫ్లేవర్ నచ్చదు కాబట్టి వీళ్ళు ఒకవేళ ఉంటే ఆ ఫ్లేవర్ ఒక్కటే పడుతుంది, తినేవాళ్ళు తింటారు, లేకుంటే ఆ ఫ్లేవర్ పక్కన ఆ గింజలు తీసేసుకొని కూడా తినచ్చు కాబట్టి నేను టూ ఇన్ వన్గా ఉంటుందని ఇలా చేశాను. సో కొంచెం ఉడుకుతూ ఉన్నప్పుడే వేసేసుకోండి అవి కూడా, ఆ ఫ్లేవర్ అంతా దానికి పడుతుంది కాబట్టి బాగా కొంచెం వాటర్ అంతా స్క్వీజ్ అయిపోవాలని ఇలా పట్టుకొని చూస్తే కూడా కొంచెం చూసారా ఉడికినట్లు ఇలా మెత్తగా అవుతుంది. కొంచెం మరీ ఎక్కువ ఉడుకు ఎక్కువ కుక్ చేయకండి, కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే బాగుంటుంది. సో అందులోనే చూసారు కదా, అందులోనే కొంచెం పాలు కూడా వేసేసి మంచిగా మరిగించాలి. చూసారా అట్లా అంతా వాటర్ అంతా అయిపోయి ఇలా గట్టిగా అవుతూ ఉంటుందండి కొంచెం. అప్పుడు పాలు కూడా కొన్ని వేసేసుకోండి, మరీ ఎక్కువ పడలేదండి, కొంచెం మాత్రమే, ఎందుకంటే టేస్ట్ కోసము. పాలు ఒకటి వేసేసుకొని దాంట్లో కొంచెం బాగా మరిగించుకోండి. ఇంకొకటండి, ఇది కొంచెం సాల్ట్ అంటే కొంచెం సాల్టీ లాగా వెజిటేబుల్ కాబట్టి కొంచెం మీరు కాచిన పాలే వేసుకొని దాంట్లో వేసుకోండి. డైరెక్ట్గా పాలు వేయకండి, వేస్తే విరిగిపోతుంది. కొంచెం ఈ వెజిటేబుల్కి ఇది ఒకటే చిట్కా అండి. సో కొంచెం బాగా వేసేసుకోండి. ఆలోపు అది ఉడుకుతూ ఉన్న టైంలోపే ఇటు సైడ్ నేను కొంచెం క్యాష్యూస్ తీసుకున్నాను. తర్వాత కొంచెం ఒక టూ స్పూన్స్ గీ వేసేసి బాగా కొంచెం క్యాష్యూస్ అన్నీ బాగా ఇట్లా వేయించుకొని పక్కన పెట్టుకొని, ఆ తర్వాత అటు సైడ్ కూడా ఉంటుంది కదా, అది కూడా కొంచెం కలపెట్టుకుంటూ ఉండండి. ఆ మధ్యలో కొంచెం ఆ పాలు కూడా మొత్తం అంతా చిక్కబడిపోతాయి. అంటే ఆ దానికి మొత్తం చూసారా, పాలు కూడా దానికి మొత్తం పట్టేసి ఇది ఉంటుంది. ఆ లోపు ఈ జీడిపప్పులన్నీ కొంచెం వేయించుకొని సన్నగా పెట్టుకోండి. ఈ నెయ్యి వచ్చేసి మమ్మీ పంపిస్తుంది నాకు, నేనైతే ఎప్పుడు ఇక్కడ లేదండి, ఇది ఫ్రెష్ ఇంట్లో మమ్మీ చేసినదే. మమ్మీ పాళ్ళతోటి పైన అది తీసి చేస్తుంది. సో ఆ నెయ్యి మాకు ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆ నెయ్యితోనే నేను చేసుకుంటాను. నాకు ఈ మధ్య కాలంలో వచ్చిన మూవీ ఒకటి చూశాను, లక్కీ భాస్కర్ అనే ఒక మూవీ ఉందండి. చాలా అంటే చాలా నాకు నాకు నచ్చింది. అంటే లైఫ్ ఏంటి, రియాలిటీ ఏంటి, అందరూ చెప్తున్నాను రియాలిటీలో ఎవరు బతకట్లేదు. అందరూ ఏంటంటే సొసైటీ కోసం బతకడము, లేకపోతే ఇట్లా ఇట్లా అన్నట్టు. కానీ అసలు లైఫ్లో ఎలా ఉంటుంది, లైఫ్ అంటే రియాలిటీ ఏంటి, ఎన్ని మనీ లేకపోతే ఎన్ని ఎన్ని అవమానాలు ఉంటాయి, ఎంత చిన్న చూపు చూస్తారు అన్నది ఎంత న్యాచురల్గా నాకు నచ్చింది అంటే చాలా బాగా నచ్చిందండి మూవీ. వీలైతే మీరు కూడా ఒక్కసారి చూడండి ఈ మధ్యకాలంలో. కాబట్టి పెద్ద హీరో కాదు కదా, అదే పవన్ అది ఎవరైనా పెద్ద హీరోలు అయితే చూ మేబీ అంత ఉండేదేమో, కానీ చూడండి చాలా బాగుంటుంది మూవీ. సో అందులోనే ఆ నెయ్యి జీడిపప్పులు అన్నీ వేసేసుకోండి. ఆపేసి ఆ తర్వాత కొంచెం చల్లగా ఉన్నప్పుడు, అంటే కొంచెం వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే షుగర్ వేసుకోండి. ఎందుకంటే అప్పుడు మనం పాలేసాం కదా, విరిగిపోతుంది. అప్పుడే వేసి ఈ చక్కెర కూడా కలిపితే ఆఫ్ చేసి ఇట్లా షుగర్ వేసుకొని కొంచెం వేడి మోపున అలా ఇలా కొంచెం కలబెట్టండి. కొంచెం లిక్విడ్ టైప్లో వస్తుంది, ఎందుకంటే చక్కెర కరుగుతుంది కదా, కొంచెం లిక్విడ్ అవుతుంది. అప్పుడు ఒక్క లిక్విడ్ లాగా అంతా కరిగిన తర్వాత అప్పుడు మళ్ళీ ఒక్కసారి ఆన్ చేసుకొని స్టవ్ మొత్తం కీర్ని కొంచెం కలబెడుతూ ఒక్క టూ మినిట్స్, ఎక్కువ అవసరం లేదండి నాకు తెలిసినంత వరకు. చూసారా, ఆ చక్కెర అంతా వాటికి పట్టేదానికోసం మాత్రమే నేను చెప్తున్నా. సో అలా మొత్తం కొంచెము చిక్క దగ్గరికి అయ్యేంత వరకు పెట్టేసి సర్వ్ చేసుకోవడమే అండి. సో ఈరోజు ఈ చాక్లెట్స్ తెచ్చిచ్చారు కాబట్టి దీనికి లంచంగా ఈ స్వీట్ చేయించాను మా ఇంట్లో కాబట్టి. సో స్వీ గిఫ్ట్ గిఫ్ట్ అంతే అనుకోవాలి. సో ఎంజాయ్ చేస్తూ లంచ్ అయిపోయింది. తర్వాత ఇది స్వీట్ ఎంజాయ్ చేస్తూ మూవీ చూసా చూస్తూ టైం స్పెండ్ చేశాను. సో సో హ్యాపీ. అలా మీరు కూడా ఇలాగే ఎప్పుడైనా సండే టైమ్స్లో చేస్తారా? చేస్తే మీరు కూడా ట్రై చేయండి. చేయకపోతే.